నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను, అతడు విశ్వాసమునందు బలహీనుడుగాక. రమారమి నూరేళ్ల వాడప్పుడు ఆ విశ్వాసమును బట్టి బలం పొందాడట. అతని రమారమి నూరేళ్లప్పుడు కూడా తన విశ్వాసం బలహీనమవలా. మృతతుల్యమైన వారికి శరీరాన్ని ఇచ్చే, మృతతుల్యమైన శరీరాలకు శక్తినిచ్చే దేవుడిని నమ్మాడు. అర్థమవుతుందా? లేని వాటిని ఉన్నట్లుగా పిలిచే దేవుడిని నమ్మాడు. అతని నమ్మకములో ఈచెమంత ఎత్తు కూడా అపనమ్మకం రాలా. నువ్వెందుకు అపనమ్మకంతో బలహీనుడవుతున్నావు? దేవుడు నీకు కార్యం చేయనంత మాత్రాన, అర్థమవుతుందా, దేవుని శక్తి సన్నగిల్లిందని నువ్వు అనుకుంటున్నావా? ఒకసారి ఆలోచించు. లేట్ అయినంత మాత్రాన దేవుడు శక్తి సన్నగిల్లిపోయింది అనుకుంటున్నావా? ఏ దేవుడు నిన్ను విడిచిపెట్టాడు అనుకుంటున్నావా? రమారమి నూరేళ్ల వయసు అప్పుడు కూడా తన విశ్వాసములు ఏమాత్రం బలహీనుడవలా. ఆ స్టార్టింగ్లో ఎలాంటి విశ్వాసం ఉందో, ఆ మొదట్లో ఎలాంటి నమ్మకం ఉందో, తను చచ్చిపోయేంతవరకు అదే నమ్మకం దేవుని యందు. ఆయన చెయ్యగలడు, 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 అంతే. ఒకటే నమ్మకం. హల్లెలూయా. అతను శోధిస్తూ వచ్చాడు, అది పరిశోధిస్తూ వచ్చాడు. ఇంకా లేట్ చేశాడు, ఇంకా లేట్ చేశాడు. వృద్ధాప్యములోనికి వచ్చేసారు, కళ్ళు కనిపించట్లేదు, ఒళ్ళంతా ముసలితనం అయిపోయింది, ముడతలు పడిపోయింది. ఇంకా లేట్ చేశాడు, ఇంకా లేట్ చేశాడు, ఇంకా లేట్ చేశాడు. అప్పుడప్పుడు మధ్యలో కనపడి, అబ్రహాం నీకు సంతానం ఇస్తాను కానీ ఈ దేశం పొడుగు ఎలడుగలు అంటాడు. హల్లెలూయా. ఈ దేశం ఎలడుపు గొలువు అంటాడు. నీకు సంతానం బిడ్డలు ఇస్తాను, ఈ దేశం ఎంతో, ఎలడుపు ఎంతో, పొడుగు ఎంతో. సతికిల పడిపోయి పిల్లలే బోట్లేదు కానీ ఇంకా నా సంతానాన్ని ఇంతవరకు చాలదా బువ్వా గుడి చేసుకోవడానికి. ఓ నేను చూసొచ్చానా, నేను చూడొచ్చానా, నాకే ఏమేశారా, నడవమంటావా, నీకే ఓపిక లేక కాళ్ళు ముందుకొచ్చి నడుసుడుగాడు బయలుదేరాడు అని అనుకో, కాళ్ళు ఏమవుతాయి? ఈ ముసలోడికి ఇరిగిపోతాయి. భార్యలో ఈ అమ్మ ఈ అమ్మ తల్లులు దొరుకుతారు ఒక్కొక్కళ్ళు. అమ్మాయి ఆ ఊరెళ్ళి సేవ చేస్తానంటే ఇది చూడు ఇంకాడదాకా వెళ్ళి అవిలి అంటది అమ్మ. ఈ ఆత్మలు పోకుండా చూసుకో అమ్మ, ఇంకో సంఘాన్ని కడతానే అన్నాడు అనుకో, నీకు దిగేస్తారేగా కిరీటాలు.
అమ్మాయి నేను పరిచర్య చేస్తాను రా, అరే దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తాను అంటే మ్యాచెస్ అన్నగా అవార్డులు ఇస్తాడు. ఎల్లు చెయ్యి బాబు ఎల్లు. ఈ దరిద్ర బ్యాచ్, ఈ శాపగ్రస్తమైన బ్యాచ్ ఇది, శాపగ్రస్తమైన బ్యాచ్ ఇది. వాళ్ళు ఎప్పటికీ వారు కానీ వారి సంతతి కానీ ఆశీర్వదించబడదు. దేవుని పని కొరకు ఎవరు ఎంకరేజ్ చేస్తారో, ఎవరు విశ్వాసముతో ముందుకు నడిపిస్తారో వాళ్ళు దేవుని చేతిలో బలవంతుడైన బాణాలు వలె ఉండేటువంటి వారు. ఆ వయసులో కూడా ఆగు, నేను నీకు రొట్టెలు తయారు చేస్తాను ఎల్లు కానీ ఎన్ని రోజులకు చేయమంటావు? ఒక పది రోజులు చేయి. పది రోజుల్లో అంత ఎక్కడ తిరుగుతావు? ఇరవై రోజులకి చేస్తానులే, చాలా ఎక్కువ దూరం నడవండి, రేపు మన సంతతి ఎంత పెద్దదైద్దో అంటున్నా. ఏమన్నా మించిందా మామ? ఆల్రెడీ నాకు ఎప్పుడో ఉడికిపోయిందిగా మనిషి, ఇంక నువ్వు నడిచి చేసి ఈ పిల్లలు ఏందో ఈ మాటలు ఏంటో నాకేం అర్థం కావట్లేదు అన్నాడు అనుకో అబ్రాహాముతో, అవుట్ అయిపోయినట్టే. నడుచుకుంటూ నీళ్లు పట్టుకొని రొట్టెలు పట్టుకొని వెళ్తుంటే అక్కడక్కడ గొర్రెలు కాసుకునే వాళ్ళు, మేకలు కాసుకునే వాళ్ళు, గేదెలు కాసుకునే వాళ్ళు, అబ్రా గారు యాడికి బయలుదేరారు? కనానీలు. ఈ దేశం పొడుగు ఎలడుపు నడవమన్నాడు దేవుడు అన్నాడు. ఎందుకో? నా సంతానానికి దేవుడు ఇస్తానన్నాడు. అబ్బాయి ఎంతమంది తమరికి పిల్లలు? ఇంకా పుట్టలేదు. ఇస్తానన్నాడు దేవుడు, ఇస్తాడు. ఈ ముసలాయనకి ఇంకా పిల్లలు పుట్టలేదట. ఆయన దేశం అంట ఇది, ఆయన దేశానికంట ఇది. విశ్వాసం అంటే అది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. విశ్వాసం అంటే అది. మనోళ్ళు మందిరం కడుతుంటే ఎంతమంది వస్తారన్నా? పది. ఏంది మరి వంద మంది? వంద మందికి కడుతున్నారు. ఈడు కానీ నీకు కానీ శిష్యుడు అయ్యాడంటే ఇలాంటి పనికి మాలినోడిని బ్యాగ్ కూడా మొయ్యనివ్వకూడదు. వాడు వాడు మోసాడంటే అవుట్. ఎందుకంటే వీడు మామూలోడు కాదు. మాస్టర్ గారికి ఎంత ఎంత ఆశ తెలుసా, దురాశ. పది మంది వస్తారు, వంద మంది చర్చి కడుతున్నాడా? చెప్పా ఏమలా, ఎలాగపోతే మనం ఏం చేస్తాం? అన్నా ఏంటి రేకులు తెద్దామా? మళ్ళీ పక్కనే ఉంటాడు వాడు.
ఈ బ్యాచ్కి ఒక దండం. హలేలు చెప్పండి ఒకసారి. అరే ప్రార్థన పెడదామంటే మబ్బు పట్టిందన్నా, ఈరోజు కుదరదు, ఏమని ఇష్టం. ఈ అవిశ్వాసపు గాళ్ళు, అరే చచ్చిపోయినోడితో ప్రార్థన చేద్దాం, అరే ఆ రోగం వచ్చినోడు ప్రార్థన చేద్దామంటే అన్నా సీరియస్ అని చెప్పారంట. అంటే సీరియస్ అని చెప్పకపోతే ప్రార్థన చేస్తాడు వీడు. అంటే సీరియస్ అని చెబితేనే కదరా మనం ప్రార్థన చేయాలి. సీరియస్ హల్లెలూయా. ఓ పని చేద్దాం, డా ఆ టెస్టులు చూసి చేద్దామా ప్రార్థన? టెస్టులన్నీ బాగుంటే చేద్దాం, టెస్టులు బాగాలేకపోతే ప్రార్థన లేదు. హల్లెలూయా. చూడండి ఒకసారి మీరు ఆలోచించండి. విశ్వాసమును బట్టి దేవుడు కార్యాన్ని చేస్తాడు. ఆ విశ్వాసములో దేవుడు అతను పరీక్ష పెడితే అక్షరాల నెగ్గాడు. చప్పట్లు కొట్టు ఒకసారి. నువ్వు అనుకుంటున్నావేమో కింద పడిపోయావా, నష్టపోయావా, వ్యాపారంలో లాస్ వచ్చిందా, ఉద్యోగం ఇంకా రాలేదా, వయసు ఎక్కువ అవుతుందని బాధపడుతున్నావా? విశ్వాసముంచు, నమ్మకముంచు, దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. యేసు ప్రభువారు ఏమన్నారు తెలుసా? యాయిరు యాయిరుతో భయపడవద్దు, నమ్మకం మాత్రం ఉంచు అన్నాడు. భయపడవద్దు, నమ్మకం మాత్రం ఉంచు, దేవుడు కార్యం చేస్తాడు. మార్త మరియలతో దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు, నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు. ఆస్తి పోగొట్టుకో పర్వాలేదు, బంధువుల్ని దూరం చేసుకో పర్వాలేదు, ఏదైనా కోల్పో పర్వాలేదు, దేవుని మీద నీకున్న నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఆ నమ్మకమే నిన్ను శిఖరాలకు ఎక్కిస్తుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నీ నోటిలో నుంచి అవిశ్వాసం మాటలు మాట్లాడవద్దు. నీ నోటిలో నుంచి విశ్వాస సహితమైన మాటలు మాట్లాడు. నా దేవుడు నన్ను లేపుతాడని చెప్పు, నా దేవుడు నన్ను బలపరుస్తాడని చెప్పు, నా దేవుడు నన్ను మరలా దీవిస్తాడని చెప్పు, నా దేవుడు మరలా నన్ను ఇదే స్థలములో ఇక్కడే నన్ను లేపుతాడు అని చెప్పు. నీ నోటిలోంచి అవిశ్వాసం మాటలు ఎప్పుడు రానివద్దు. నీ విశ్వాసానికి పరీక్ష ఉందనే సంగతి గుర్తుపెట్టుకో. అందుకనే లేట్ అవుతుంది. అబ్రహాం ఈ పరీక్షలో నెగ్గాడు.